యోసేపు జీవితంలో ఒక నిందొచ్చింది యోసేఫ్ ను జైల్లో వేస్తున్నారు దేశమంతా అతన్ని తప్పుగా మాట్లాడుతుంటే ఒక్క మాట నోరెత్తి మాట్లాడట్లేదు యోసేఫ్ ఎందుకో తెలుసా యజమానుడికి చెడ్డ పేరని యోసేఫ్ మాట్లాడితే వాస్తవానికి పోతిఫర్ వింటాడుగా ఎందుకో తెలుసా పోతిఫర్ తన భార్య మీద కంటే యోసేఫ్ మీద నమ్మకం ఎక్కువ యోసేఫ్ ఒక్క మాట నీ భార్యదే తప్పు అనొచ్చు కదా అనడు నిజమైన భక్తుడు గాయపడ్డానికి ఇష్టపడతాడు కానీ న్యాయానికి ఎదురెల్లి ప్రేమకు ఎదురెల్లి తనని ప్రేమించిన వారికి అన్యాయం చేయాలనుకోడు పోతిఫర్ కు మాట సార్ తప్పంతా మీ ఆవిడ దేశారని చెప్పొచ్చు చెప్పడు ఎందుకు తెలుసా యోసేపు దృష్టి మొత్తం పైనున్న వాడి మీద ఉంది ఆయన మనసులో చోటు దొరకాలంటే నేను ఇప్పుడు మౌనంగా ఉండాలనుకున్నాను ఈ మనుషులు ఈ రోజు మాట్లాడుకుంటారు రేపు మళ్ళీ వీళ్ళే గౌరవిస్తారు ఈ ఎప్పుడు అటు ఇటు మారిపోయే వాళ్ళ కోసం కంటే ఎప్పుడు మారని వాడి మనస్సులో నేను స్థిరంగా ఉంటాను అనుకున్నాడు దట్ ఈస్ యోసేఫ్ ఇన్ని అర్థమైన తర్వాత మన కూడా అలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఎలా ఉండాలి నిరూపించడానికి మన దగ్గర ఎన్ని ఉన్నా సరే తగిన సమయం మన దేవుడు హెచ్చించే వరకు దీన మనసుతో ఉండాలి